ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వలన అందరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియోలో saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, ఎంతో సంతోషంతో రెండు శుభవార్తలతో సాయిని వచ్చాను, కాదని వెనక్కి పంపవద్దు అని సాయినాథుడైతే మన ముందుకు ఒక చక్కటి సందేశం ద్వారా వచ్చారండి. మరి ఈ సందేశాన్ని ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు అనేది మనం బాబావారి మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ ఈ వీడియోని ఎవరైతే వినడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మీరు ఎలాంటి బాధలు, కష్టాలు, తీరని సమస్యలు ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివించి ప్రేయర్స్ అయితే చేస్తాను. బాబా వారి సందేశాన్ని ఎంతమంది ఎక్కడెక్కడో తెలుసుకుని ఎంత బాధల్లో ఉన్నా కూడా డబ్బులు ఖర్చు పెట్టినా ఎన్నో సందేశాల ద్వారా దొరకనటువంటిది అదృష్టం అనేది మీకు బాబావారి ఆశీస్సులతో మీకు ఈ మన జీవితంలో ఎటువంటి సమస్యలకైనా కానీ ఖచ్చితంగా పరిష్కారం అనేది ఇచ్చే తీరుతారు. మరి బాబావారి సందేశం మీ అందరికీ ఇంతగా కనెక్ట్ అవుతున్నందుకు నిజంగా బాబావారి అనుగ్రహం మనందరిపైన ఎప్పుడు నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి నేను కూడా ఎప్పుడు బాబావారిని కోరుకుంటూనే ఉన్నాను. మరి సాయినాథుడు మనందరికీ ఇంతటి అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నప్పుడు మనం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మరచిపోతూ ఉన్నామండి. మరి తప్పకుండా మీరు చిన్న లైక్ ఇచ్చి మరికొంతమంది సాయి బిడ్డలకు కూడా షేర్ చేస్తారు కదా. మన ప్రయత్నం మనం చేసి చూద్దాం. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా? మరి ఈరోజు ఈ సందేశం కనుక నువ్వు విన్నావు అంటే నీ మనసు ఎంతో ప్రశాంతంగాను అలాగే ఎంతో సంతోషంతోనూ ఉంటుంది. షిరిడి నుంచి నీకు ఒక చిన్న చిరుకానుకను నీకోసం ఒక మంచి శుభవార్తతో నీకోసం తీసుకొచ్చాను. మరి నువ్వు అతి త్వరలోనే నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను ఆ శుభవార్తతో. మరి నేను చెప్పే మాటను ఏమాత్రం కూడా అబద్ధం కాదు. నీకు నీ జీవితానికి సంబంధించినటువంటి మాటల గురించే కావచ్చు, ఇంకా ఏదైనా సరే కానీ తప్పకుండా చెప్తాను అని అసత్యం కానీ లేదంటే ఇంకేదైనా కానీ చెప్పేందుకు, నిన్ను మభ్యపెట్టేందుకు నేను ఎప్పటికీ కూడా ప్రయత్నం చేయను. ఎందుకో తెలుసా? అలా నిన్ను మభ్యపెట్టి పెడితే తర్వాత నువ్వు దాని గురించి ఎక్కువగా బాధపడుతూ నన్ను దూషించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుకనే ఏదైనా సరే కానీ జరిగేటటువంటి విషయాల గురించే చెప్పబోతున్నాను.
అలాగే నీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతి మాటను కూడా జాగ్రత్తగా ఆలకించి ఎందుకు ఆ వచ్చినటువంటి సందేశం ఈరోజు నువ్వు వినవలసి వచ్చిందో అన్న విషయాన్ని కూడా తెలుసుకో. చూడమ్మా, ఏదైనా జరగని నువ్వు మాత్రం బెదరవద్దు, అదరవద్దు. నీ వెనుక నీ సాయి ఉన్నానని ఎప్పుడూ కూడా మరచిపోవద్దు. నువ్వు ఈ సాయి బిడ్డవి. ఏమైనా కానీ నిన్ను అంటే ఏ సమస్య అయినా కానీ, లేదంటే ఏ సుడిగుండాలైనా కానీ నిన్ను తాకే ముందు ఈ సాయిని కదా తాకాలనుకునేటటువంటి సంగతి వాటికి కూడా బాగా తెలుసు. కనుక నువ్వు ధైర్యంగా ఉండు. అది ఈ సాయి మాటగా ప్రతినిత్యము నువ్వు గుర్తుపెట్టుకుంటూ ఉండు. అలాగే నీ మనసును కష్టపెట్టే విధంగా ఎలాంటి బాధ కూడా ఈ నీ మనసును అనిపించినప్పుడు ఒకే ఒక్కసారి ఆ సమస్యను ఈ విధంగా చెప్పు: నన్ను నువ్వు ఏమీ చేయలేవు, ఎందుకంటే శాశ్వతంగా నువ్వైతే నా దగ్గర ఉండిపోలేవు కదా. కేవలం అలా వచ్చి ఇలా వెళ్ళిపోయేటటువంటి సమస్యవే నువ్వు. నన్ను, నా కుటుంబాన్ని, లేదంటే ఇంకా ఏదైనా కానీ నన్ను ఎక్కువగా బాధ పెట్టాలని నువ్వు ప్రయత్నించినప్పటికీ కూడా నీ ప్రయత్నాలు నేను ఏమీ కూడా విజయవంతంగా చేసేలాగా నీకు దోహదపడను. ఎందుకంటే నీకు నచ్చకపోయినా కూడా నేను నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నీవు కాలానికి సహాయం అందిస్తున్నావు, అలాగే కాలానికి అనుగుణంగా నాకు ఎంతో బాధను కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నావు. నాకు నా వెన్నంట సాయి ఉన్నారు, సాయినాథుడే అంతా చూసుకుంటారు. కనుక నువ్వు ఈ విధంగా నన్ను ఏమాత్రం ఇబ్బంది పెట్టలేవు. నువ్వు ఎంతకాలం ఉంటావో అంతకాలం నీ సమస్యను నా మాటగా చెప్పు. ఆ సమస్యకు కుటుంబాన్ని బాధ పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అప్పటికీ కూడా వాటికి ఏమాత్రం శక్తి సరిపోవడం లేదు. ఎందుకో తెలుసా? మీ అందరికీ కూడా అడ్డు ఈ సాయి అనేటటువంటి శక్తి ఎదురు నిలబడి ఆ సమస్యలను కాలాన్ని కూడా అధిగమించే విధంగా వాటన్నింటి నుండి నేను తరిమి కొట్టబట్టే ఇప్పటి వరకు మీరు ఇంత సంతోషంగా ఉన్నారు. అయినా సరే కొన్నిసార్లు ఏ సమస్య వచ్చినా కూడా మీరు చాలా ధైర్యంగా నిలబడడం నన్ను కూడా ఆశ్చర్యపరిచే విధంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? మీకు ఉన్నటువంటి ధైర్యం వల్ల ఇప్పటి వరకు మీరు ఎన్ని సమస్యలను ఎదుర్కోగలిగారు. నేను ఎంత ధైర్యాన్ని, శక్తిని ఇస్తే మాత్రం ఏమిటి? మీలో ఉన్నటువంటి ఆందోళన, అలాగే మీలో ఉన్నటువంటి ధైర్యం ఇవన్నీ కూడా సన్నగిలితే నేను మాత్రం ఏం చేయగలను? మీరు మాత్రం అలా ఎప్పుడూ కూడా చేయలేదు. నిరంతరం కూడా నాకు నా సాయి తోడుగా ఉన్నారు అని నమ్మకాన్ని ఏ క్షణము మీరు అసలు కోల్పోకుండా నాపై ఎప్పుడు కూడా కొండంత భారాన్ని వేసి మీరు నిశ్చింతగా ఉండడం నన్ను ఎంతగానో ఆనందంకి గురి చేసేలా చేసింది. ఇక అలవాటు పడినటువంటి మనుషులు అబద్ధపు ఆనందాలు పంచేందుకు చేదు నిజాలను కప్పేస్తూ ఉన్నారు. కనుక నీ గుండెల్లో ఉన్నటువంటి బాధ కానీ కోపం కానీ ఏది కూడా నీవు బయటకు ప్రదర్శించవద్దు. నీ మనసులో ఎంత కోపం ఉందో, నీ మనసులో ఎంత బాధ ఉందో అవన్నీ కూడా నీకు నువ్వుగా నిన్ను నువ్వుగా ప్రశ్నించుకుంటూ నీతో నువ్వు మాట్లాడుకుంటూ ఉండు. ఎవరితో కూడా ఎక్కువగా సంభాషించనేవద్దు.
ఎందుకో తెలుసా? ఈ లోకం ఎలా ఉందంటే నువ్వు బాధ చెప్పుకుంటే అది కేవలం నీ ముందు మాత్రం నటనగా జాలి పడినట్లు, నిన్ను సమర్థిస్తున్నట్లు కొంతమంది చూసి ఎగతాళి చేస్తూ నవ్వుకుంటూ ఉంటారు. కనుక ఎవరికీ కూడా నీకు ఉన్నటువంటి సమస్య గురించి ప్రస్తావించనే వద్దు. అలాగే మీ కుటుంబంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారితో వ్యక్తపరచవద్దు. ఆగిపోమన్నా కానీ ప్రాణం అనేది ఆగిపోదు. కనుక ఎన్ని రోజులు నీవు సమస్యలను అలాగే కష్టాలను ఎదుర్కోవాలని దాచిపెట్టి ఉంటుంది, అంతవరకు నువ్వు ఆ కష్టాన్ని అనుభవింపక తప్పదు. కనుక కాస్త జాగ్రత్తగా ఉండవలసిన సమయం. కనుక నీ కన్నీటిని నువ్వు దాస్తున్నా కూడా నువ్వు మాత్రం అబద్ధాన్ని అంటే అబద్ధపు నవ్వును పైకి ప్రదర్శించినప్పటికీ కూడా, నాపై నేను జాలి పడుతున్నప్పటికీ కూడా ఈ కాలం అనేది నన్ను ఎంతగా బాధ పెడుతుందో తెలుసా బాబా. నచ్చకపోయినా కూడా నేను నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి తండ్రి. ఇంకొంతకాలం అంటూ ఆగి ఇంకా ఎంతకాలం తండ్రి అని అంటూ ఉన్నావు. నేను మాత్రం అనుకుంటూ నా మనసును నిన్ను నచ్చ చెప్పుకుంటుంటే తప్ప ఇంకా ఎన్ని రోజులు బాబా ఇలా ప్రతిరోజు కూడా నన్ను నేను నచ్చ చెప్పుకుంటూ నాకు నేనే జాలి చూపించుకుంటూ నన్ను నేనే దూరం చేసుకుంటున్నట్లుగా అసలు ఏ విధంగా నటిస్తూ జీవించాలంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా. ఇంకొంతకాలం నువ్వు ఈ వ్యర్థం అవుతున్నటువంటి జీవితాన్ని, అంటే వ్యర్థంగా ఉన్నటువంటి అబద్ధపు జీవితాన్ని గడపవలసిందే. ఎందుకంటే నీకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోయినటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి ప్రతి క్షణం కూడా ఆ బాధ, ఆ సమస్య, కష్టం ఏదైతే కానీ ఇప్పటి నుంచి నేను దూరం చేస్తున్నాను. సంతోషంగా ఆనందంగా జీవించేందుకు మరి కాస్త కాస్త సమయాన్ని ఎదుర్కొనేటటువంటి అలవాటు అయితే పడాలి కదా. జీవితంలో ఏదైనా కానీ పోగొట్టుకుని తిరిగి తప్పకుండా సంపాదించుకోగలవు. కానీ ఎప్పటికైనా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు జాగ్రత్తగా నీ నమ్మకాన్ని అలాగే ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ పోగొట్టుకోవద్దు. ఒక మనిషి పుట్టడం అంటేనే అద్భుతం, బ్రతికి ఉండడం వారి అదృష్టం. ముడిపడుతూ ఉన్నటువంటి బంధాలను కూడా వారికి దొరకనటువంటి వరాలుగా భావించాలి. కానీ ఎదురవుతున్నటువంటి అడ్డంకులన్నీ విలువైనటువంటి పాఠాలుగా భావించి కష్టం గురించి మాత్రం ఏమాత్రం చింతించకుండా ఉన్నన్నాళ్ళు ఆనందంగా గడపడమే కదా జీవితం అంటే. నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కానీ కాస్త అంటే నీకు ఉన్నటువంటి కష్ట సమయంలో నువ్వు ఎంతగా ఓర్పుగా ఉంటావో అంతకు మించినటువంటి మంచి జీవితం నీకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఇవ్వగలిగిన దానికన్నా కూడా ఎక్కువ ఇచ్చేంత ఔదార్యం భగవంతునికి ఉన్నప్పటికీ కూడా అది అందిపుచ్చుకునేంత కర్మఫలం అయితే మానవునికి తప్పకుండా ఉండే తీరాలి. కనుక నీ కర్మఫలాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత ఎవరు ఆపమన్నా కూడా అది నేను ఆగేటటువంటి ప్రసక్తే లేదు. మంచి శుభవార్తతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు అతి త్వరలోనే ప్రసాదించబోతున్నాను. ఇక నీకు షిరిడీ నుండి కూడా ఒక మంచి పిలుపు అయితే రాబోతుంది.
ఆ పిలుపు ద్వారా ద్వారకామాయిలో అడుగు పెట్టబోయి ఉన్నటువంటి నీకు కష్టాలన్నీ కూడా తొలగించుకునేటువంటి మార్గం అతి త్వరలోనే నీకు దక్కబోతోంది. తద్వారా నీ మనసులో ఒక గూడు కట్టుకున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగిపోయి నీకు ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఈ సాయి చేసేటటువంటి చమత్కారం ఏమిటో నువ్వు తనివి తీరా పొందుతావు. అలాగే నేను చేస్తుంది అంటే ఎప్పటి వరకు నేను ఇన్ని బాధలను అనుభవించబట్టే కదా నాకు ఇంత మంచి జీవితం ఏర్పడింది అని నువ్వు తప్పకుండా అనుకునేటటువంటి రోజు అయితే అతి తొందరలోనే ఉంది. అప్పటికప్పుడు ఆ గడ్డు కాలాన్ని కాస్త ఓపికగా ఎదుర్కో, అంతే. అందుకు తగినటువంటి శక్తిని, ధైర్యాన్ని, అణువణువున అనుగ్రహం నీకు ప్రసాదిస్తూ నీకు తోడుగా నేను ఎప్పుడూ కూడా నిలబడే ఉంటాను. నా మాటలు నమ్మి ఇకనైనా ప్రశాంతంగా ఆందోళన చెందకుండా ఉంటావని ఎప్పుడూ కూడా ఈ సాయి మీకు గొప్ప గొప్ప సందేశాలను, గొప్ప సంతోషకరమైనటువంటి వార్తలను తెలియపరుస్తానని నేను నీకు మాట ఇస్తున్నాను. సప్త సముద్రాలైనా దాటి నీకు నేను శుభవార్తను తప్పకుండా తీసుకుని వస్తాను. జీవితంలో కోల్పోయినటువంటి సంతోషాలన్నీ కూడా ఈ సాయి మీకు తప్పకుండా తీసుకుని వస్తాను. అది ఎప్పుడో కాదు, నువ్వు అనుకుంటున్నటువంటి రోజు గురువారం రోజు నుండి నీ జీవితం ఇంకా గొప్ప శుభవార్తలతో తప్పకుండా వస్తుందమ్మా. గుమ్మం ముందే ఉంటాను. నన్ను ఆహ్వానించావు కదూ, నన్ను లేదు పొమ్మని అంటావు. అసలు నేను ఏ రూపంలో వస్తానో మీకు తెలియదుగా. అది ఏ రూపమైనా కావచ్చు, ఒక భిక్షవాడి రూపంలో కూడా రావచ్చు, ఒక ముసలమ్మ రూపంలో అయినా కావచ్చు, ఇంకా ఎవరి రూపంలో అయినా రావచ్చు. ఎవరి ద్వారా సహాయం నాకు అందించమని అడుగుతానో ఒక్క రూపాయి కూడా నువ్వు లేదు పొమ్మని అంటావు చూడు. నా మనసు ఎంత బాధపడుతుందో తెలుసా? ఎప్పటికైనా సరే నా బిడ్డ నన్ను గుర్తుపట్టాలని నేను కోరుకుంటాను. అది గుర్తుపట్టని పక్షంలో మరి నీ సాయి బాధ ఇంత అంతా కాదు. ఎప్పటికైనా సరే నీ కర్మలన్నీ తొలగించుకొని దానం చెయ్యి. నువ్వు నీ దగ్గర లేనప్పుడు, కనీసం ఒక్క రూపాయి కూడా లేనప్పుడు పట్టెడు అన్నం పెట్టి వారి ఆకలి తీర్చినప్పుడు అందులో నేను తప్పకుండా ఉండి మీకు గొప్ప గొప్ప సందేశాలను ఈ విధంగా తెలియపరుస్తూ ఉంటాను. వారికి పట్టెడు అన్నం పెట్టు, నువ్వు నీ పాపకర్మలన్నీ తొలగించుకోవాలని నీకు ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉన్నాను. పట్టరాని సంతోషాన్ని తీసుకుని వచ్చాను. ఎప్పుడు నువ్వు నన్ను ఆహ్వానించేది, నువ్వు ఎదురు చూసే బంధం ఎప్పుడు కూడా నా మాట వినేలోపు నీ దగ్గరకు తప్పకుండా చేరుతుంది. నువ్వు సంతోషంగా మిఠాయిని సిద్ధం చేసుకో. ఇంకా దిగులు చెందుతూ ఉండవద్దు, ఇక చాలు. కొన్ని క్షణాలలోనే నువ్వు గొప్ప శుభవార్తను తప్పకుండా వినబోతున్నావు. నీ గురువును చూడగానే ఎప్పుడు కూడా నువ్వు ఈ సాయిని గుర్తు తెచ్చుకుంటూ ఉండు. ఇక బాధపడింది చాలమ్మా, ఆ భయాన్ని ఇవ్వబోతున్నాను. చూడగానే ఎప్పుడు కూడా నా కళ్ళలోకి ఒక్కసారి చూస్తూ ఉండు. నీకు అంతులేని సంతోషాన్ని ఇచ్చే శుభవార్తను తీసుకుని వస్తూ ఉంటాను.
అదృష్టాన్ని ఎప్పుడూ కూడా నువ్వు జార విడుచుకోవద్దు, రాసి పెట్టుకో. ఈ సందేశం అనేది పూర్తయ్యేలోపే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని నేను మరలా గుర్తు చేస్తున్నాను. ఇక నీ దశ మారిపోబోతుంది. ఆలస్యం చేయకుండా ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ శ్రద్ధగా ఆలకిస్తే చాలు. ఈ సందేశం నీ కంట పడేలోపే నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నా మీద నువ్వు నిజమైన ప్రేమను చూపిస్తే కనుక ఎప్పుడూ కూడా నా మాటను నువ్వు తీసి పడవేయవద్దు. శ్రద్ధగా వింటూ ఉండు, నీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. జీవితంలో కష్టాలను ఎన్నో అనుభవించేశావు, ఎన్నో బాధలను చవిచూసేశావు. ఇంకా జీవితం అనేది విరక్తి చెందేలా నీ జీవితం అనేది అంతగా మారిపోయింది. ఏం చేయగలము? ఒక్కొక్కసారి కాలం అనేది ప్రతి ఒక్కరికి పరీక్ష పెడుతుంది. ఆ పరీక్షల్లో నెగ్గుకుని నిలబడితే ఇక జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇక నువ్వన్నీ కూడా మరచిపోయి ఇప్పటి నుండి అయినా ప్రశాంతంగా ఉంటావని నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ నీ నుంచి కోరుకుంటున్నాను. నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం రాబోతుంది. నమ్మకంతో సహనంగా ఉండు. మనదని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడున్నా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది వస్తువైనా సరే, బంధమైనా సరే, ఎవరైనా సరే తప్పకుండా మనల్ని వెతుక్కుని మరీ వస్తారని నేను మరలా నీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రతి బాధకు ఒక సంతోషం అనేది ఉంటుంది. అలాగే ప్రతి తప్పుకు సరిదిద్దుకునే అవకాశం కూడా ఉంటుంది. జీవితంలో ప్రతి సంఘటన జరిగేది కాలమే తప్పకుండా సమాధానం చెప్తుంది. మనం లేదు లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. ఈ రోజుల్లో భక్తి అనేది ఎలా ఉందంటే, ఏదైనా ఒక కోరిక తీరిస్తే భగవంతుడు ఉన్నాడు, కోరిక తీర్చకపోతే అసలు భగవంతుడే లేడు. ఎలా పడితే అలా నిందలు వేస్తూ దూషిస్తూ ఉన్నారు. ఏది మంచో ఏది చెడో భగవంతునికి కదా తెలిసేది. మీ కోరికలన్నీ తీరిస్తే భగవంతుడు, కోరిక తీర్చకపోతే భగవంతుడు కాదు. ఇలాంటి భక్తి భగవంతునికి ఎప్పటికీ మెచ్చడమ్మా. అసలు భక్తి అనేది ఏ విధంగా ఉండాలో హనుమంతుడిని చూసి మనం నేర్చుకోవాలి కదూ. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మొదలుపెట్టిన పని ఆపవద్దు. ఎందుకంటే మనకు మంచి రోజులు ముందు ఉన్నాయి తల్లి. విజయానికి నువ్వు అతి చేరువలోనే ఉన్నావు. ఆఖరి విషయంలో వెనుతిరగవద్దు, ముందడుగు వెయ్యి. నీకు నేను ఎప్పుడూ తోడుగా నీడగా ఉంటాను. నా హామీ ఎప్పటికీ అబద్ధం కాదు. ఆలస్యం అవుతుంది కానీ మీ సబూరీ కంటే సహనానికి పరీక్ష. నేను ఎప్పుడూ కష్టపడి కట్టుబడే ఉంటాను. నేను చెప్పేది ఆర్థిక అవసరాల గురించి నాకు తెలుసు. మీకోసం నేను ఎప్పటికీ ఏర్పాటు చేశాను. మీకు అతి త్వరలోనే మీరు తప్పకుండా అందుకుంటారు. దేనికి నువ్వు దిగులు చెందవద్దు. అధర్మానికి మార్గాలు అనేకం కావచ్చు, కానీ ధర్మం యొక్క మార్గం ఒకటే. ఆ మార్గమే రాజమార్గం. అది దేవదేవుని యొక్క మార్గం. కాకుంటే సత్య నిరూపణకు సమయం పడుతుందని సహనంతో వేచి ఉన్నావా? నీకు అంతులేని ఆనందం నీ సొంతం అవుతుంది. అందరిలాగా ఏదో సాధించాలన్న తపన ఏమీ సాధించలేని ఆవేదన, బాధ నీ గుండెల్లో అలాగే ఉండిపోయాయి కదూ. కంగారు పడకు, దేనికి కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదమ్మా. సాధించాలన్న తపన ఉంటే సాధించి చూపించు. నీకు నేను అండగా ఉంటాను. ఎవరైతే ఆపద కాలాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటారో వారి యొక్క జీవితంలో గెలుపు అనేది తొందరగానే వస్తుంది. కనుకనే నీకు వచ్చిన ఆపదను చూసి భయపడవద్దు. భయపడితే అది ఇంకా జటిలమై నీకు చాలా బాధను కలిగిస్తుంది. నీవు కలలో కూడా ఊహించని విధంగా నీ జీవితం మారబోతుంది. మంచి గడియలు మొదలయ్యాయి. తీపిని సిద్ధం చేసుకుని నాకు ప్రసాదంగా పెట్టి నీవు నీ కుటుంబంతో సహా ప్రసాదాన్ని స్వీకరించండి. నీ యొక్క భవిష్యత్తు బాగాలేదన్న మాట నిజమే కదా, కానీ కంగారు పడవద్దు. ప్రతిదానికి పరిష్కారం అనేది దొరుకుతుంది. నా మీద భారం వేశావుగా, అంతా నేనే చూసుకుంటాను. ఇంకా నీకు దిగులు ఎందుకు చెప్పు? సమయం గడుస్తున్న కొద్దీ నీ ఆందోళన అధికమవుతోంది కదూ. ఏమీ కంగారు పడకు, సమయానికి అన్నీ అందుతాయి. నేను నీ తండ్రినైన నీ బాబా అని చెప్తున్నాను కదా. నీకు నిశ్చింతగా ప్రశాంతంగా ఉండు. నీవు కోరుకున్నట్లు అన్నీ చక్కబడతాయి. నువ్వు కింద పడ్డ ప్రతిసారి నేను నీతోనే ఉన్నాను, నిన్ను రక్షిస్తూనే ఉన్నాను. నీవు ఏ పని చేసినా అందులో నీకు తోడుగా ఉండి ముందడుగు వేస్తున్నాను, విజయాన్ని ఇస్తూ ఉన్నాను. అన్ని సందర్భాల్లో నీకు తోడుగా ఉన్నాను, భయపడవద్దు. వాళ్ళ యొక్క కష్టాలతో నిన్ను ఆపదలో పెట్టేవారు ఎప్పుడూ నీకు ఆప్తులు కారు. వాళ్ళ కష్టాన్ని గనక నీ దగ్గర నీ కష్టాన్ని తెలుసుకుని ఇష్టంగా పాలు పంచుకునే వారేనమ్మా నీకు నిజమైన ఆప్తులు. వారిని నీవే గుర్తించాలి. నువ్వు పొరపాటున ఒక తప్పు గనక చేస్తే నిందించడానికి అందరూ ముందుంటారు కదా, కానీ ఆ పొరపాటును సరిదిద్దడానికి మాత్రం ఎవ్వరూ ముందుకు రారు. అదే అమ్మా నేటి సమాజం యొక్క పరిస్థితి. అందుకే వేసే ప్రతి అడుగు ఆలోచించి వేయాలని చెబుతూ ఉన్నాను. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీతోనే ఉంటుంది. దిగులు చెందవద్దు, అతిగా ఎవరిని నమ్మను వద్దు, తరువాత నువ్వే బాధపడతావు అనేది నా మాటగా విను తల్లి. నీకు ఎప్పుడూ కూడా ఈ సాయి వాక్కు అండగా నిలబడుతుంది. నీకు నేను నా ఆశీర్వాదాలతో అందిస్తూనే ఉన్నాను. నీకు బాధపడాల్సి వచ్చినప్పుడు నా మాటగా నువ్వు విను. నా నుండి నీకు అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి బహుమతిని పొందుతున్నావు. మీకు రాబోయే జీవితం ఆనందంగా మరియు ఆశ్చర్యంతో నిండి ఉంటుంది. నా మాటగా గుర్తుపెట్టుకో. నా బిడ్డలను నేను ఎప్పుడు ఏ విధంగా కాపాడుకుంటానో ఎవరికి తెలుసు? నేను లేనని అనుకుంటారు, కానీ నేను మీతోనే ఉన్నాను. మిమ్మల్ని కంటికి రెప్పలాగా రక్షిస్తూనే ఉంటానని గుర్తుపెట్టుకోండి. ఇతరులు ఇచ్చేదాని గురించి ఎప్పుడూ ఆశపడవద్దు, ఎందుకంటే అది శాశ్వతమైనది కాదు.
వీలైనంత వరకు స్వశక్తికై ఆధారపడు. ఏదైనా ఇస్తే భగవంతుని వద్ద నుండి స్వీకరించేందుకు సిద్ధంగా ఉండు. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినది ఈ జన్మే కాదు, జన్మ జన్మలకు కూడా మీకు శాశ్వతంగా మీతోనే ఉంటుంది. నీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా అన్నదానం చేస్తూ ఉండు. ఈ కార్తీక మాసంలో అన్నదానం చేస్తే ఎంతో మంచిది. శివయ్య అనుగ్రహం నీకు ఎల్లవేళలా నీకు నీ కుటుంబానికి అంతా మంచి జరిగేలాగా చేస్తాడు. నిన్ను ఇలా అన్నదానం చేయడం వలన నీకున్న చెడు కర్మలన్నీ పోయి విజయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా బాధలు ఉన్నా వాటి గురించి బాధపడవలసిన పని లేదు. నీవు చేయవలసిందల్లా నాపై విశ్వాసం ఉంచి నీ సమస్త భారం నాపై పడవేసి నీ గురించి నువ్వు చేసుకోవడమే. ఇకపై నేను చూసుకుంటాను. మన ప్రారబ్ధ కర్మలను మనము అనుభవించక తప్పదు కదా. మనము అనుభవించితే తప్ప అవి ఎప్పటికీ నశించవు. పాప ప్రక్షాళన కాకపోతే మరో జన్మ ఎత్తైనా వాటిని పూర్తిగా అనుభవించవలసినదే కనుక ఆత్మహత్య అనేది మహాపాపం. నీ మనసులో కనుక బాధ గూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండవద్దు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో తల్లి, నా రూపాన్ని గుర్తుపెట్టుకో. నీ బాబాని నీ తండ్రిని నేను ఉండగా నీకెందుకమ్మా దిగులు? ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానించు. నా లీలలు కాని నీకు నచ్చిన గ్రంథాలను పారాయణం చెయ్యి. ఆ తర్వాత నీవు అద్భుతాలను చూస్తావు. నీ మనసులో ఎప్పుడూ కూడా ఈ సాయి నామస్మరణ చేసుకుంటూ ఉండు. లేకపోతే నీ ఇష్ట దైవం నామస్మరణ చేసుకుంటూ ఉండు. ప్రతి ఒక్కరూ ఆనందం కోసం వెతుకుతూ ఉంటారు, కానీ నిజమైన ఆనందం మీలోనే ఉంది. బయటకు బయట ఆనందం తాత్కాలికమే, ఇది కొంతకాలం ఉండిపోతుంది. కానీ అంతర్గత ఆనందం నీతో ఎప్పటికీ ఉంటుంది. ఇది నువ్వు తెలుసుకోవాలి బిడ్డా. మీరు ఏదైనా ఒక నిర్ణయానికి కట్టుబడి నీవు కనుక ఉంటే దారి ఎలా ఉన్నా గమ్యాన్ని చేరుకునే దిశలోనే ఉంటారు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిసగా మారుతుంది. కారణం లేని కార్యం ఏమో భగవంతుడు ఎప్పుడూ చేయడు కదా. బాహ్య దృష్టితో చూచినంత వరకు భగవంతుని యొక్క చర్యలు మీ భావనలకు విరుద్ధంగానే కనిపించినప్పటికీ మీ యొక్క అంతర్దృష్టితో చూసినప్పుడు మాత్రమే ఇవి సత్య రూపంను ధరిస్తాయి. భగవంతుడు తనను నమ్మిన వారిని ఎన్నడూ పతనం కానివ్వడు. భగవంతుని చర్యలు ఎప్పుడూ లోకదృష్టితో చూడకూడదు. మనం భగవంతుని గుణాతీతుడు గనక గుణాతీతమైన దృష్టితోనే చూడాలి. శిక్షించి అయినా సరే రక్షించడమే భగవంతుని యొక్క ముఖ్య ఉద్దేశం. రెండు శుభవార్తలతో ఈ సాయి నీకు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాను, నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను అని బాబావారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ అందించండి. ఇంకా ఎలాంటి బాధలు సమస్యలు ఉన్న కామెంట్ సెక్షన్లో నేను రాయండి. మీ పేర్లు చదివించి ప్రేయర్స్ అయితే చేస్తాను. మరలా saibaba సన్నిధి ద్వారా మళ్ళా మీతో కలుసుకుంటానండి. అంతవరకు మీ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.